నమస్తే అండి. ఆకుకూర తొట్టులో మొలిసింది కదండి టబ్బులో, ఆ టబ్బులోది ఆకు తీసేసానండి. ఫ్రెష్గా ఇప్పుడు ఒలిచేస్తున్నానండి. పప్పులో పెడదామని ఒలిచేస్తున్నానండి. కందిపప్పు కూడా కడిగి ఇక్కడ కుక్కర్లో పెట్టేశాను. ఆకుకూర కూడా కడిగేసేసి కుక్కర్లో వేసేస్తున్నానండి. ఆకుకూరలోకి పండు మిరపకాయలు ఉంటే పండు మిరపకాయలు, టమేటాలు, కొద్దిగా చింతపండు అందుకు యాడ్ చేశానండి. వీటిలోనే కొద్దిగా పసుపు, కొద్దిగా వీటిలోనే కొద్దిగా పసుపు వేసానండి. ఇంకా పప్పు చేసేస్తున్నాను ఈరోజు ఉదయం అన్నమాట. పిల్లలు స్కూల్కి లంచ్ బాక్స్ తీసుకెళ్ళాలి, టిఫిన్ చేయాలి కదండి. అందుకే ముందు పప్పు పెట్టేశానండి. పప్పు రెడీ అయిపోతే ఇంకా అన్నము అవన్నీ పెట్టేసేయచ్చని. ఇక్కడ పప్పు ఉడికిపోయిందనమాట, ఎనిపేసాను. ఇంకా తర్వాత పెడుతున్నానండి. ఒక సైడ్ ఇడ్లీ పెట్టానండి. ఇడ్లీ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇడ్లీ ఉడికే లోపల ఇంకా చట్నీ కూడా వేసి రెడీగా పెట్టేశానండి. అన్నం అన్నీ వండేశాను. తర్వాత ఆలు ఫ్రై కూడా చేశానండి. పప్పు కూడా సూపర్ టేస్ట్ ఉందండి, కలర్ఫుల్గా కూడా ఉంది పప్పు. ఆకుకూర పప్పు అయితే ఎంత బాగుందంటే అంత బాగుందండి. ఇవి ఏం ఆకు అంటారో మళ్ళీ ఆకు తోటకూరను మళ్ళీ చిలక ముక్కాకు అండి, తెలియదు కానీ తోటకూరే అనుకుంటానండి. తోటకూర పప్పు సూపర్గా ఉందండి. ఇంక ఇక్కడ ఇడ్లీ ఉడకబెట్టేశానండి, దించేసాను అనమాట. ఇక్కడ చట్నీ, ఇడ్లీలోకి చట్నీ అనమాట. ఇక్కడ అన్నం కూడా రెడీ చేసి పెట్టేశానండి. ఇవన్నీ రెడీ చేసిన తర్వాత ఇంకా పూజ కూడా కంప్లీట్ చేసేసానండి. ఈ పచ్చవి సువర్ణ పూలు చాలా ఫుల్గా చెట్టు నిండా వచ్చేస్తున్నాయండి. ఉదయానికల్లా చెట్టు కింద పచ్చగా రాలి పడి ఉంటాయండి. చీపురుతో అంతా తుడిచేస్తాను అన్నమాట. ఉదయము ఉదయానికల్లా ఈ పచ్చపూలు ఎక్కువగా పడతాయి అన్నమాట. అందుకే పచ్చపూలు పెట్టేసి సువర్ణ పూలు పూజ చేసేసుకున్నానండి. ఇంకా పిల్లలు స్కూల్ వెళ్ళిపోయారనమాట. ఇంకా నేను షాప్ దగ్గర నుంచి ఇంటికి వచ్చేసానండి. ఇంటికి వచ్చేసి ఇంకా బట్టలు ఉన్నాయండి, బట్టలన్నీ నానబెడుతున్నాను అనమాట. పిల్లలవి స్కూల్ డ్రెస్సులు, షర్ట్లు మొన్న పే అక్కడ పోయి వచ్చాం కదండి పెళ్ళి, గృహప్రవేశము, తర్వాత మేల్మిద్దె ఫంక్షన్కి అందుకు పోయి వచ్చాం కదండి. ఇంకా బట్టలు అందుకున్నాయండి. పిల్లలకు స్కూల్ డ్రెస్సులు కూడా కావాలి కదండి, స్కూల్ ఉంది కదా సోమవారము. బట్టలన్నీ ఇంకా సా సోప్ పెట్టేసి జాడిచ్చేస్తున్నానండి. ఇవన్నీ సోప్ పెట్టి జాడిచ్చినవే అనమాట. ఇవన్నీ పక్కన పెట్టేశాను. ఇంకా పాయింట్లు ఉన్నాయి, తర్వాత చీరలు అవన్నీ ఉన్నాయండి, నానబెట్టాను చీరలు అందుకు. ఈ షర్ట్లు ఇవన్నీ జాడించాను కదండి, సోప్ పెట్టేసి వాటర్లో జాడిచ్చేస్తున్నానండి.
బట్టలన్నీ ఉతికితే ఒక పని అయిపోయినట్లు ఉంటుందండి. బట్టలన్నీ ఉన్నాయనుకో, ఆ బట్టలు చూస్తుంటే ఒక దిగులు వచ్చేస్తుందండి. బట్టలు ఎప్పుడు ఉతకాలనా ఎప్పుడు ఉతకాలనా అని. బట్టలు ఉతికేసినామంటే అమ్మయ్య ఇంక పని అయిపోయింది అన్నట్లు ఫీల్ అవుతామండి. ఇంక ఈ బట్టలన్నీ జాడిచ్చేసానండి. తర్వాత చీరలు కూడా జాడిచ్చేసి పక్కన పెట్టేశాను. ఇంకా పాయింట్లు ఉన్నాయండి, ఇంకా పాయింట్లు కూడా ఇప్పుడు జాడిచ్చేస్తున్నాను, నానబెట్టేసాను అనమాట. చూడండి పిల్లలు ఎంత దుమ్ము కొట్టేసుకున్నారో. ఇంకా ఆదివారాలు సెలవులు వచ్చినాయంటే మట్టిలో ఇసుకలో ఆడతారు కదండి, ఇంక అందుకే ఎక్కువ దుమ్ము ఉందన్నమాట. ఇవి కూడా ఉతికేసానండి, కంప్లీట్ అయిపోయినాయి అన్నమాట. ఇంకా ఇప్పుడు ఇక్కడ పావురాలు అనేది కిటికీలో గూడు పెట్టుకున్నాయండి. పుల్లలన్నీ కింద పడతా ఉన్నాయి. ఎందుకమ్మా పుల్లలన్నీ కింద పడ్డాయి, ఇక ఎక్కడి నుంచి వచ్చాయని చూశానండి. చూస్తే పైన కిటికీలో పెట్టుకున్నాయి పుల్లలన్నీ. చూస్తే అక్కడ నుంచి పావురం ఎగిరిపోతూ ఉందండి. పావురము గూడు కట్టేసుకున్నాయి అన్నమాట కిటికీలో. రెండు గుడ్లు కూడా ఉన్నాయండి, అది వీడియో తీశాను, అది రేపు కానీ అట్లా అప్లోడ్ చేస్తానండి. పావురం వెళ్ళిపోయిన తర్వాత చూశాను, పైకి ఎక్కి గోడ పైకి ఎక్కి కొద్దిగా కనపడినాయండి. రెండు గుడ్లేమో కనపడినాయి. పుల్లలన్నీ పెట్టేసుకొని గూడులాగా కట్టేసుకున్నాయి అన్నమాట పావురాలు. ఇంతకుముందు వేరే పక్షులు గూడు కట్టుకున్నాయి అక్కడ, ఆ పక్షులు రెక్కలు వచ్చి ఎగిరే ఎగిరి వెళ్ళిపోయాయి అన్నమాట. ఇప్పుడు మళ్ళీ పావురాలు పెట్టేసుకుంటున్నాయి గూడు. ఇక్కడ బట్టలన్నీ ఉతికేసాను అనమాట. ఇంకా కంఫర్ట్ వాటర్లో జాడిద్దామని comfort liquid, soft touch liquid వేసేస్తున్నానండి. ఇది ఈసారి వాటర్లో జాడిచ్చేస్తే ఇంకా కంప్లీట్ అయిపోతాయి అన్నమాట. ఇంకా బట్టలన్నీ ఆరేసేయాల. ఈ బట్టలు ఆరేసేటప్పుడు అండి వీడియో పావురం ఎగిరిపోయేది కనపడుతుంది. బట్టలన్నీ ఆరేసానండి, కంప్లీట్ అయిపోయినాయి అన్నమాట. నిన్న కలర్ఫుల్ బుట్ట వీడియో కూడా అప్లోడ్ చేశానండి. ఆ బుట్ట కూడా సేల్ అయిపోయింది, ఇప్పుడే తీసుకెళ్ళిపోయారనమాట టూ ఫిఫ్టీకి. ఇంకా వేరే బుట్ట కూడా అల్లేస్తున్నానండి. Purple colour and yellow colour బుట్ట అల్లేస్తున్నాను. అడుగు కంప్లీట్ అయిపోయింది, అల్లుతున్నాను. ఇది ఇక్కడ చూడండి, పావురం అక్కడి నుంచి చూస్తూ ఉంది. ఇంకా ఎగిరిపోతుంది చూడండి పావురం అనేది. అక్కడి నుండి పుల్లలన్నీ పెట్టుకొని గూడు కట్టేసుకుంది. ఇవి అండి పచ్చ పూలు చూడండి, చెట్టు నిండా ఎలా కనపడుతున్నాయో, ఫుల్గా వచ్చేసినాయి అన్నమాట పూలు. చూడండి ఎగిరిపోయింది పావురము, అక్కడనే గూడు పెట్టుకుందనమాట కిటికీలో. ఇటు సైడ్ అంతా ఇంకా వాటర్తో తుడిచేసానండి మొత్తము నీట్గా.
ఇదంతా మనం బట్టలు ఉతికినప్పుడు అంతా సోపు సర్పు అవన్నీ దుమ్ము అందుకు వస్తాయి కదండి. అవి కూడా అది వాటర్ పడినా కానీ బండలల్లా తెల్లగా అయిపోతాయి అన్నమాట. అందుకనేసి ఇక్కడ నీళ్ళు పోసి తుడిచేశాను. తర్వాత సామాన్లు పొద్దున ఇడ్లీ అవి చేశాను కదండి, టిఫిన్ ఆలు ఫ్రై అందుకు ఇంకా అవన్నీ సామాన్లు ఎక్కువగా ఉన్నాయండి. ఇప్పుడు ఇంకా బట్టలు ఉతికిన తర్వాత ఈ సామాన్లు కూడా అన్నీ కడిగేసి ఆరబెట్టేశానండి, ఆరుతాయి అన్నట్లుగా. ఇడ్లీ చేసినామంటే బో సామాన్లు ఎక్కువ పడతాయి.